హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగ ఉపాధ్యాయులకు ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ వారి నుంచి కీలక ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఈ ఉత్తర్వులలో ఏము ఏముంది ఏంటనే పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ ఉపాధ్యాయ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉపాధ్యాయుల పెన్షన్ ప్రక్రియపై విద్యాశాఖ కీలక ఆదేశాలు. పదవీ విరమణకు ఆరు నెలల ముందే ప్రతిపాదనలు తప్పనిసరి అయితే అంటున్నారు. రాష్ట్రంలోని ఉపా ఉద్యోగ ఉపాధ్యాయులు మరియు ప్రధానోపాధ్యాయుల పెన్షన్ ప్రతిపాదనలను వారి పదవి విరమణ తేదీ కనీసం ఆరు నెలలు ముందుగా ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ కార్యాలయానికి తప్పనిసరిగా పంపించాలి అని పాఠశాల విద్యాశాఖ కఠినమైన ఆదేశాలు జారీ చేసింది. దాని తాలూకా మేము అయితే చూడొచ్చు ఇక్కడ స్క్రీన్ పైన. Government of Andhra Pradesh financial department నుంచి అయితే విడుదల చేయడం జరిగింది. The attention of all departments is invited to reference cited above written in wherein the office of the Principal Accountant General Andhra Pradesh has observed that uh, pension proposals are not being submitted in timely manner as prospect, uh, prescribed in the AndhraPradesh Revised Pension Rules nineteen eighty. As per the appendix to A P R P R, pension proposals shall be submitted at at least six months prior to the date of retirement or superannuation of the concerned office official. However, during the quarter of January to March two thousand twenty-five, only seventy-nine point seven percent of pension proposals were, were received before the date of superannuation అయితే ఇవ్వడం జరిగింది. అంటే ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ కార్యాలయం మరియు ఆర్థిక శాఖ చేసిన పరిశీలనలో విద్యాశాఖకు చెందినటువంటి అనేక పెన్షన్ ప్రతిపాదనలు నిర్దేశిత గడువులోగా రావటం లేదని వెల్లడైంది. AndhraPradesh సవ AndhraPradesh సవరించిన పెన్షన్ నియమావళి అంటే నైన్టీన్ ఎయిటీన్ పెన్షన్ రూల్స్ ప్రకారంగా పదవి విరమణకు కనీసం ఆరు నెలల ముందు ప్రతిపాదనలు పంపాల్సి ఉండగా చాలా సందర్భాల్లో చివరి నిమిషంలో లేదా పదవి విరమణ తర్వాత కూడా పంపుతున్నారు. ఈ జాప్యం వల్ల పదవి విరమణ చేసిన ఉపాధ్యాయులు తమ పెన్షన్, గ్రాట్యుటీ మరియు ఇతర ప్రయోజనాలను సకాలంలో పొందలేక తీవ్రమైన ఆర్థిక, మానసిక ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఈ సమస్యను తీవ్రంగా పరిగణించిన ప్రభుత్వం విద్యాశాఖ ఈ జాప్యాన్ని నివారించి ఉపాధ్యాయులకు సకాలంలో న్యాయం జరిగేలాగా చూడటానికి కొత్త ఆదేశాలను జారీ చేసిందని చెప్పొచ్చు. పాఠశాల విద్యాశాఖ జారీ చేసిన స్పష్టమైన ఆదేశాలు R C number one six zero two one dated on thirty first July two thousand twenty four twenty five. ఈ పాఠశాల విద్యాశాఖ కమిషనర్, ఆర్థిక శాఖ మరియు ఏజీ ఆఫీసు ఉత్తర్వులను ఉటంకిస్తూ ఈ క్రింది ఆదేశాలను రాష్ట్రంలోని అన్ని రీజనల్ జాయింట్ డైరెక్టర్ ఆర్జేడీ మరియు జిల్లా విద్యాశాఖ అధికారులు డిఈఓ వాళ్ళకు పంపి తక్షణ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. డిడిఓలు తక్షణ బాధ్యత. ప్రధానోపాధ్యాయులు లేదా ఎంఈఓల ప్రతి drawing and disbursing officer D D O తమ పరిధిలోని ఉపాధ్యాయుల పదవీ విరమణకు ఎనిమిది నెలల ముందే పెన్షన్ పత్రాల తయారీ ప్రక్రియను ప్రారంభించాలి. సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్ను క్షుణ్ణంగా పరిశీలించి అవసరమైన అన్ని ఎంట్రీలు సరిగ్గా ఉన్నాయో లేదో ధృవీకరించుకోవాలి. అవసరమైన అన్ని పత్రాలను సిద్ధం చేసుకుని పదవీ విరమణ తేదీకి ఖచ్చితంగా ఆరు నెలల ముందే పూర్తి చేసిన ప్రతిపాదనలను ఏజీ ఆఫీస్కు పంపే ప్రక్రియను పూర్తి చేయాలి. ఇక రెండవది డిఈఓ మరియు ఆర్జేడీల పర్యవేక్షణ. జిల్లా మరియు రీజనల్ స్థాయి అధికారులు తమ పరిధిలోని డిడిఓలు ఈ ఆదేశాలను కఠినంగా పాటిస్తున్నారో లేదో నిరంతరం పర్యవేక్షించాలి. నెలవారీ సమీక్షలు నిర్వహించి పెండింగ్ ప్రతిపాదనలపై తక్షణ చర్యలు తీసుకోవాలి. వంద శాతం సమ్మతి నిర్ధారించడం వారి బాధ్యత. ఉద్యోగులకు కలిగే ప్రయోజనాలు ఏంటంటే ఈ ఆదేశాల కఠిన అమలు వల్ల ఉపాధ్యాయులకు ఎంతో మేలు జరుగుతుంది. సకాలంలో పెన్షన్ మంజూరు. ప్రతిపాదనలు ముందుగానే వెళ్ళటం వల్ల ఏజీ ఆఫీస్లో పెన్షన్ మంజూరు ప్రక్రియ ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది. ఇబ్బందులు లేని పదవీ విరమణ. రిటైర్మెంట్ తర్వాత నెలల తరబడి పెన్షన్ కోసం ఎదురుచూసే ఆందోళన అయితే తగ్గుతుంది. ఆర్థిక భద్రత. పదవీ విరమణ చేసిన మరుసటి నెల నుంచే పెన్షన్ అందడం వల్ల ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. గౌరవప్రదమైన వీడ్కోలు. తమ సర్వీస్ చివరి రోజున పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓ చేతికి అందే అవకాశం మెరుగవుతుంది. సో ఈ విధంగా ప్రస్తుత పరిస్థితి, నియమాల ఉల్లంఘన. ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ AndhraPradesh వారి కార్యాలయం జరిపిన పరిశీలనలో చాలా ప్రభుత్వ శాఖలు AndhraPradesh సవరించిన పెన్షన్ నియమావళి నైన్టీన్ ఎయిటీలోని నిబంధనలను పాటించడం లేదని ప్రభుత్వం తీవ్రంగా పరిగణలోకి తీసుకుంది. పెన్షన్ ప్రతిపాదనలను నిర్దేశించిన గడువులోగా సమర్పించడం లేదు. గణాంకాల విశ్లేషణ తీవ్రమైన జాప్యం. ఏపీ ఆర్పీఆర్ నైన్టీన్ ఎయిటీలోని నిబంధనల ప్రకారంగా సంబంధిత ఉద్యోగి పదవీ విరమణ తేదీకి కనీసం ఆరు నెలల ముందు పెన్షన్ ప్రతిపాదన తప్పనిసరిగా పిఏజీ కార్యాలయానికి సమర్పించాలి. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చి నుంచి జనవరి నుంచి మార్చి త్రైమాసికంలో పదవీ విరమణ చేసిన ఉద్యోగులలో కేవలం డెబ్బై పాయింట్ ఏడు శాతం ప్రతిపాదనలు మాత్రమే నియమిత గడువులోపు అందాయి. అంటే దాదాపు ఇరవై శాతం ప్రతిపాదనలు ఆలస్యంగా సమర్పించబడ్డాయి. చాలా సందర్భాల్లో ప్రతి పదవీ విరమణకు ముందే కేవలం మూడు నెలల ముందే లేదా కొన్నిసార్లు పదవీ విరమణ తర్వాత కూడా ప్రతిపాదనలు పంపుతూ ఉన్నట్లుగా గమనించడం అయితే జరిగింది. ఈ జాప్యం వల్ల కలిగే దుష్ప్రభావాలు ఏంటంటే, ఈ విధంగా ఆలస్యంగా ప్రతిపాదనలు సమర్పించడం వల్ల పెన్షన్ మరియు ఇతర పదవీ విరమణ ప్రయోజనాలైనటువంటి గ్రాట్యుటీ, కమ్యూటేషన్ మొదలైనవి ప్రక్రియ మంజూరు ప్రక్రియలో తీవ్రమైన జాప్యం జరుగుతుంది. దీనివల్ల పదవీ విరమణ చేసిన ఉద్యోగులు తమ జీవిత చరమకంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులకు మరియు మానసిక ఆందోళనకు గురవుతున్నారు. ఇది అత్యంత అవాంఛనీయమైన పరిస్థితి. ప్రభుత్వ ఆదేశాలు తక్షణ అమలు. ఈ విషయంపై క్షుణ్ణంగా పరిశీలించిన పిదప ప్రభుత్వం ఈ క్రింది ఆదేశాలను తక్షణమే అమల్లోకి తెస్తూ జారీ చేస్తున్నది. కఠినమైన అమలు. ప్రతి శాఖకు చెందినటువంటి డ్రాయింగ్ మరియు డిస్బర్సింగ్ అధికారులు డీడీఓలు తమ పరిధిలోని ఉద్యోగులు పదవీ విరమణ తేదీ కనీసం ఆరు నెలల ముందు పూర్తి చేసిన పెన్షన్ ప్రతిపాదనను తప్పనిసరిగా ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ కార్యాలయానికి అయితే పంపాలి. ముందస్తు ప్రణాళిక. ఇందుకు గాను డీడీఓలు ఉద్యోగి పదవీ విరమణకు ఎనిమిది నెలల ముందే పెన్షన్ పత్రాల తయారీకి ప్రక్రియను ప్రారంభించాలి. Service verification, service register verification, no due సర్టిఫికేట్లు మరియు ఇతర అవసరమైన పత్రాలను ముందుగానే సిద్ధం చేసుకోవాలి. శాఖాధిపతులు, హెచ్ఓడీలు మరియు సంబంధిత నియంత్రణ అధికారులు తమ పరిధిలోని డీడీఓలు ఈ ఆదేశాలను ఖచ్చితంగా పాటిస్తున్నారో లేదో నెల నెలవారీ సమీక్షించి పర్యవేక్షించాలి. బాధ్యత మరియు జవాబుదారీతనము. ఈ యొక్క ఈ ఆదేశాలను సంబంధిత అధికారుల పరిపాలనా నియంత్రణలో ఉన్న అన్ని డ్రాయింగ్ మరియు డిస్బర్సింగ్ అధికారులకు, శాఖాధిపతులకు తెలియజేసి తప్పనిసరిగా అమలు చేయాలి. ఈ ఆదేశాలను పాటించడంలో విఫలమైతే సంబంధిత డీడీఓలు మరియు పర్యవేక్షణ అధికారులే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది. మరియు ఈ విషయాన్ని ప్రభుత్వం తీవ్రంగా అయితే పరిగణిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా రావటం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు మనకు ఉత్తర్వులలో సంబంధించినటువంటి అంశం అండి. మొత్తంగా రావాల్సినటువంటి ఈ యొక్క పెన్షన్ ప్రపోజల్స్ ఏవైతే ఉన్నాయో, receipt receipt of cases before various months of date superannuation. ఇక్కడైతే చూడొచ్చు సిక్స్ ఆరు నెలల కంటే ఎక్కువగా ఒక్కటంటే ఒక్కటే రావటం జరిగింది. సో టోటల్గా ఇన్ టైంలో మనకు డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు శాతం అయితే రావటం జరిగింది, అందుకోవడం జరిగింది అనమాట. ఇందుకోసం ఈ ఆదేశాలను అత్యంత ప్రాధాన్యతగా పరిగణించి అన్ని స్థాయిల అధికారులు సమన్వయంతో పనిచేయాలని విద్యాశాఖ స్పష్టం చేసింది. ఇకపై పెన్షన్ ప్రతిపాదనల జాప్యం విషయంలో ఎలాంటి సాకులు అంగీకరించబడవని, అయితే నిర్లక్ష్యం వహించే అధికారులపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా హెచ్చరించడం జరిగింది.